అందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు ఇవాళ పౌర్ణమి కదా, ఇప్పుడైతే అభిషేకం అయిపోయింది. చక్కగా అమ్మవారిని అయితే అలంకరణ అయిపోయింది. ఇప్పుడు పూలు పెట్టి దీపం పెట్టేద్దాం. ప్రసాదం వచ్చేసి అంటే చూసేద్దాం రండి ఫ్రెండ్స్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హర హర మహాదేవ శంభో శంకర. అర్ధనారీశ్వరాయే నమః, లక్ష్మీనారాయణాయే నమః. అటుకుల ప్రసాదం అయితే అయిపోతుంది. ఈజీ కాబట్టి, నాకు ఓపిక లేదు కాబట్టి ఈ ప్రసాదం అయితే రోజు పెట్టాల్సి వస్తుంది. మన దేవుడికి కోపం వచ్చినా రాకున్నా హ్యాపీగా అయితే తింటాడని నేను అనుకుంటున్నా. ఏమంటారు ఫ్రెండ్స్? రోజైతే అటుకుల పాయసం పెట్టాల్సి వస్తుంది బంగారు కొండకి. మన దేవుళ్ళు చూడండి, దీపపు కాంతుల్లో ఎంత చక్కగా కనిపిస్తున్నారో. నైవేద్యం వచ్చేసి అయితే మామిడికాయ ఇంకా అటుకుల పాయసం. హరే కృష్ణ హరే రామ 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 హరే హరే. ఓం అర్ధనారీశ్వరాయే నమః, లక్ష్మీనారాయణాయే నమః. ఓం ఉమామహేశ్వరాయే నమః. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం జగా.